భారతదేశమా కాదా చెప్పు ఎందుకు తీయాలి ఎందుకు తీయాలి మీ పేరు మీరు ఏం ఆఫీసర్ ఏం పేరు మీ పేరు మీ పేరు మీ పేరు చెప్పండి మీ పేరు చెప్పండి ఫస్ట్ పేరుతో నువ్వు మాట్లాడుతున్నా నాకు అర్థం కావాలి కదా ఏమి నాకు తెలవదు ఏం చెప్పలేదు సార్తో ఇచ్చిండు ఏ సారో తెలవాలి కదా బయట ఉండేది కదా నా షాప్ ఇది నాదే షాప్ ఇది ఆయన నువ్వు కాదయా బాబు ఇప్పుడే వస్తా కూడా అప్పుడే వస్తా గవన్ గురించి కాదు ఎందుకు ఇవాలో చెప్పండి కరెక్ట్ రీజన్ చెప్పండి తీస్తాం మీరు చెప్పేది కూడా కరెక్ట్ రీజన్ చెప్పండి తీస్తాం లేకపోతే ఎందుకు ఇస్తాం షాపు షాప్ అని మాకు తెలుసు షాప్ లో ఫోటో పెట్టుకోవడానికి దేవుని ఫోటో పెట్టుకోవడానికి లేదా ఎందుకు లేదు ఎందుకు లేదు అంటున్నా దేవుని ఫోటో పెట్టుకోవడానికి షాప్ లో నువ్వు నువ్వేమన్నా నువ్వేమన్నా రాజ్యాంగం చేసి ఫోటో పెట్టని చేసావా నువ్వు రాజధాని ఇట్లా చేసేమన్నా ఫోటో పెట్టదని చేసావు అంటున్నా ఎందుకు ఒప్పుకోవు జాగి రాలేకపోతే ఈ భారతదేశం నీకు ఏమైనా రాసిచ్చిరా మార్కెట్ నీకు రాసిచ్చిరా ఎందుకు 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 ఏమో పర్మిషన్ ఏంది వినేదేముంది సార్ మీరు వచ్చి ఎందుకు తీయాలని చెప్పు ఇది ఇండియా భారతదేశం ఇది బరాబర్ పెట్టుకుంటాం దేవుని ఫోటో నువ్వే వద్దా నీకు ఎందుకు రీజన్ చెప్పు కరెక్ట్ ఎందుకు చేస్తావు ఎందుకు చేస్తాడు అంటే ఎందుకు చేస్తాడు ఈయన